సిటీ కేంద్రంగా కొంతమంది పెద్దలు ప్రతినిత్యం మీటింగ్లు పెడుతున్నారు, చేస్తున్నారు. కానీ గ్రామ స్థాయిలో జాతి చైతన్యవంతమైనటువంటి, జాతి చైతన్యపరమైనటువంటి అవి జరగట్లేదు. ఈ మధ్యన ఈ 2-3 సంవత్సరాల్లో మన ముదిరాజి జాతి అంతా జరిగిన పెట్టిన మీటింగులు, ర్యాలీలు ఇక ఏ జాతిలో కూడా జరగలే. మీరు గమనిస్తే ఏ జాతి అన్నా చూసుకోండి జరగలే, అన్నీ జరుగుతున్నాయి. కానీ ఎన్ని జరిగినా ఒక నిర్మాణాత్మకంగా మాత్రం జరగట్లేదు. పర్ఫెక్ట్ అంటే ఏ గ్రూప్కు ఆ గ్రూపు వాళ్ళ పరమైనగా జరుగుతుంది, కానీ జాతి మొత్తం నిర్మాణాత్మకంగా మాత్రం వర్క్స్ జరగట్లేదు. మరి మనం ఈ సందర్భంలో ఏమి చేద్దామంటే, కొంతమంది ఇంటలెక్చువల్స్ ఒక 50 మందా, 100 మందా, 200 మందా, 300 మందా ఒక టీముగా ఏర్పడి, చాలా వరకు ఉద్యోగస్తులు అయితే అడ్వకేట్స్ ఏదో రకంటే ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు ఇందులోకి వస్తే ఏమైందంటే తమ సమయాన్ని, ఆలోచనను, కొంత ధనాన్ని వెచ్చించడానికి అవకాశం ఉంటుంది. ఒక టీమ్గా ఏర్పడి ఇంతకుముందు మనం అనుకున్నటువంటి అంశాలపైన కొంత వర్క్, కొంత లాంగ్ పీరియడ్ తీసుకొని కొంత వర్క్ చేయగలిగితే జాతి పరంగా కొంత మనం మేలు చేసిన వాళ్ళ అవుతాం, కొంత అన్ని రకాలుగా అభివృద్ధి కావడానికి అవకాశంగా ఉంటుంది. ఒక లాంగ్ పీరియడ్ ఒక గోల్ పెట్టుకొని మనం పని చేయకపోతే, చిన్న చిన్న మీటింగులు పెట్టుకొని అక్కడికక్కడికి సంతోషపడిపోతే మాత్రం మనకు సంతోషం కావచ్చు, మనకు పేరు రావచ్చు, మనకి ఏదైనా ఉంటే పని జరగవచ్చు, కానీ జాతి పరంగా మాత్రం పూర్తిగా న్యాయం అయితే జరగదని నేను అనుకుంటున్నాను. కాబట్టి పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇంటలెక్చువల్స్. మొన్న నేను ఆంజనేయులన్న అక్కడ పండుగ సాయన విగ్రహ ఆవిష్కరణ చేస్తూ వస్తూ చాలాసేపు మాట్లాడినాం. ఒక ఇంటలెక్చువల్స్ టీమును ఏర్పాటు చేయాలి అనేటటువంటిది నీలమదనతో కూడా నేను చాలాసార్లు దీని గురించి డిస్కస్ చేసిన. ఒక ఇంటలెక్చువల్స్ ఫోరం ఉండాలి. దళితులు వాళ్ళంతా చైతన్యమైనట్టే మనందరికీ తెలుసు. వాళ్ళు ఎన్ని మీటింగ్లు పెడతారు, ఎన్ని సెమినార్లు పెడతారు, గ్రామాల్లో పెడతారు, టౌన్లో పెడతారు, సిటీల్లో పెడతారు, స్కూల్లో పెడతారు, కాలేజీల్లో పెడతారు, అంబేద్కర్ భవనాల్లో పెడతారు, అంబేద్కర్ విగ్రహం దగ్గర పెడతారు, యూనివర్సిటీల్లో పెడతారు. ప్రతి దగ్గర ప్రతి నిత్యం ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయి. వాళ్ళను చైతన్యవంతం చేస్తూనే ఉన్నారు. మనం దాన్ని అనుసరిస్తే జాతిపరంగా పూర్తి మనం అంటే కేవలం మన ఒక్కరి కొరకో లేకపోతే మన కుటుంబం కొరకు అని కాకుండా జాతి అనేటటువంటి కోణంలో తీసుకుంటే మనం ఇన్నాళ్ళు తపన పడుతున్నటువంటి జనాభా ఎక్కువగా అనుకున్నటువంటి ఇది మనకు అంటే మనం అనుకున్నటువంటి గోలు సక్సెస్ అవుతాయి. నాగర్ కర్నూలు కేంద్రంగా నేను అక్కడ ఒక 3 డిగ్రీ కాలేజీలకు ప్రిన్సిపల్గా పనిచేస్తూ అక్కడ ఒక టీమును ఏర్పాటు చేసి ప్రతి మండల్లో మీటింగ్ పెట్టి, తాలూకాలో మీటింగ్ పెట్టి, జిల్లా స్థాయిలో మీటింగ్లు పెట్టి, గురుకుల కోచింగ్ ఇచ్చి, నీటుకు కోచింగ్ ఇస్తూ అవన్నీ చేసుకుంటూ అక్కడికి పరిమితమవుతూ చేసుకుంటూ వస్తున్నాము. ఇది మొత్తం కూడా ఇట్లాంటి ఒక వర్క్ స్టేట్ వ్యాప్తంగా మొత్తం జరగాలి. నెక్స్ట్ త్వరలోనే ఒక ఇంటలెక్చువల్స్ ఫోరం సంబంధించి ఏంటంటే దానికి అధ్యక్షుడు, కార్యదర్శి ఈ గోల ఏది ఉండదు. మళ్ళీ ఈ గోల పెట్టుకుంటే అది ఎక్కడో పోతుంది. ఈ గోల వద్దు. పెట్టుకొని కొంత వీలైనంత వరకు ప్రొఫెసర్స్ను, యూనివర్సిటీలో ఉన్నటువంటి వాళ్ళను, అడ్వకేట్స్ను, టీచర్స్ను, లెక్చరర్స్ను, మేధోవర్గం ఎవరున్నా సరే దాంట్లో ఇన్వాల్వ్ చేస్తూ ఒక కన్స్ట్రక్టివ్గా జాతి నిర్మాణం కొరకు ఒక కన్స్ట్రక్టివ్గా ఆలోచన చేస్తూ పోయేటటువంటి ప్రయత్నము చేద్దామని అనుకుంటున్నాము. అట్లా చేస్తే ఈ జాతికి మేలు జరుగుతుంది. ఓకే, ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆంజనేయులు అన్నకు, పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఈ మధ్యన నేను తీసుకున్న నిర్ణయం ఉమ్మడి పాలమూరు వ్యాప్తంగా పండుగ సాయన్న విగ్రహాల కొరకు చాలా ప్రయత్నం చేస్తున్నాం. అక్కడ అన్న నీలమదన్న పండుగ సాయన్న విగ్రహాలకు సంబంధించి అన్న స్పాన్సర్ చేస్తున్నారు. మేము రకరకాల ప్రాంతాల్లో, ఎందుకంటే జాతంతా కలవడానికి ఏదో ఒక సందర్భం, ఒక అవకాశం, ఒక వేదిక అనేటటువంటిది కావాలి. మనకు ఏ వేదిక, ఏ సందర్భాలు మన జాతికి సంబంధించిన ఒక పండుగ కానీ ఏది మనకు లేదు. పండుగ సాయన్న అనేటటువంటి వ్యక్తి వలన ఈ జాతికి అందరిని కలిసేటటువంటి అవకాశం ఉంటుంది. దాన్ని కలవాలంటే ఒక విగ్రహం అనేటువంటి ఏర్పాటు చేస్తే, విగ్రహం అయిన తర్వాత కూడా మంచి జరిగినప్పుడు, చెడినప్పుడు, మనకు బాధలు వచ్చినప్పుడు ఏదో సందర్భంలో ఆ విగ్రహం దగ్గర కలిసి మనం మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుందని ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఈ విగ్రహాల కార్యక్రమం ఒకటి తీసుకున్నాం. నీలం మదన్న గారు అయితే దీనికి చాలా సహాయం చేస్తున్నారు. మదన్నతో పాటు ఇంకా చాలా మంది పెద్దలు కలిసి దీన్ని ఒకటి మీ మీ గ్రామాల్లో కూడా, మీ మీ మండలాల్లో, మీ మీ తాలూకాల్లో కంపల్సరీ ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఎట్లయితే ఇవాళ ప్రతి గ్రామంలో ఒకటి రెండు విగ్రహాలు ఉన్నాయో, పండుగ సాయన్న విగ్రహం కూడా అలా ఉండేటట్లుగా మనం ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళమంతా బుద్ధిజీవులం, మేధావులం, ఒక మానవీయమైనటువంటి సమాజం ఉండాలని కోరుకునేటటువంటి వాళ్ళం, ఈ సమాజం కొరకు కొంత సమయాన్ని ఇచ్చేటటువంటి వాళ్ళము, ఆలోచించే వాళ్ళము, శ్రమించే వాళ్ళము. కాబట్టి కొద్దిగా ఈ దిశగా మీరంతా పెద్దలు ఆలోచించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ thank you sir అందరికీ.